నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. పర్యావరణం దెబ్బతింటుందనలో ముఖ్య కారణం అటు ఎయిర్ పొల్యూషన్, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్, అంటే శబ్ద కాలుష్యం, అదేవిధంగా వాయు కాలుష్యం. ఈ రెండింటి వల్ల ఈ పర్యావరణ కాలుష్యం అనేది ఎక్కువ జరుగుతుంది. పర్యావరణం చాలా ఎక్కువ దెబ్బతింటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో అటు సౌండ్ పొల్యూషన్ కావచ్చు, ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు లేకుండా చాలా ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది మార్కెట్లోకి వస్తున్నాయి. చాలా మంది కూడా పబ్లిక్ దానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్లోని అల్గునూరులో Kinetic Green అనే ఒక ఎలక్ట్రిక్ వెహికిల్స్ ఈరోజు ప్రారంభించబోతున్నారు. అట్టహాసంగా ఘనంగా ఈరోజు ప్రారంభం కాబోతుంది. అయితే దీనికి ఈ ఓపెనింగ్కి ఈ Kinetic Green vice president Pankaj Sharma, అదేవిధంగా జమీర్ రీజనల్ మేనేజర్ జమీర్ గారు కూడా రాబోతున్నారు. అయితే ఇది మన హైదరాబాద్ నుండి అల్గునూరు వెళ్తున్న క్రమంలో ఆ అల్గునూరు చౌరస్తా రాకముందు మనకి లెఫ్ట్ సైడ్ లో ఇది కనిపిస్తుంది. ఇది చాలా ఘనంగా ప్రారంభించబోతున్నారు. అందుకే ఎందుకంటే వచ్చినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్లలో ఈ రామ్ Kinetic Green అనేది ఏదైతే ఉందో ఇందులో ఎలక్ట్రిక్ వెహికల్స్ లో చాలా అత్యాధునిక టెక్నాలజీ ఉందని చెప్పుకోవచ్చు. అటు సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ లేకుండా, మనకు పెట్రోల్ లాంటి ఖర్చు లేకుండా దీన్ని ప్రారంభిస్తున్నారు. అయితే ఇది అల్గునూరులో ఈ ప్లాన్ చేసిన వారు వచ్చేసి రాహుల్ బజాజ్, రామ్ బజాజ్, శ్యామ్ బజాజ్, వీరు ముగ్గురు ఈ అల్గునూరులో ఒక కొత్తగా ప్లాన్ చేసి దీన్ని ప్రారంభిస్తున్నారు. ఈరోజు చీఫ్ గెస్ట్ కూడా రాబోతున్నారు. సో అయితే ఈ పర్యావరణం విషయంలో పర్యావరణాన్ని కాపాడుతుంటూ అదేవిధంగా చాలా మంది సామాన్య ప్రజలకు అందుబాటులో అటు పెట్రోల్ ఖర్చు లేకుండా కేవలం ఛార్జింగ్ తోనే చాలా దూరం సుదూర ప్రాంతాలకు వెళ్ళే విధంగా కూడా దీన్ని రూపొందిస్తున్నారు. ఈ రోజు దీనికి అట్టహాసంగా ప్రారంభిస్తున్నారు. అయితే ఈ రామ్ Kinetic Green లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంత ఛార్జ్ పెడితే ఎంత దూరం వెళ్తుంది, ఆ ఛార్జింగ్ కూడా ఏమైనా కరెంటు కాలే అవకాశం ఉందా, దీనిలో ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, మిగతా వెహికల్స్ తో పోలిస్తే ఈ రామ్ Kinetic Green లో ఎలాంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయో లోపలికి వెళ్ళి మనం అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Kinetic Green సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్ని కూడా ఇవే. మనం చూసుకోవచ్చు డిస్ప్లేలో స్కూటీ టైప్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకు లూనా టైప్స్లో ఉన్నాయి. ఇప్పుడు నేను కూర్చున్నటువంటి ఈ వెహికల్ ఏదైతుందో ఇది లూనా టైప్. అంటే నాకు ఈ స్కూటీ బాగుంది, కానీ నాకు స్కూటీ కంటే ఎక్కువ నాకు ఈ లూనాలా ఉన్నటువంటి ఈ కొంచెం ఎలక్ట్రిక్ వెహికల్ నాకు చాలా బాగా అనిపిస్తుంది. అంటే లుకింగ్ బాగుంది, అదేవిధంగా మనకు కూర్చున్న విధంగా కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. నాకు ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. లుకింగ్ కూడా అంటే డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే గతంలో మనం లూనాలు ఉన్నాయి కదా, అట్లా కాకుండా కాస్త డిఫరెంట్ డిజైన్తోని ఆ టైప్లో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది చాలా బాగుంది. అదేవిధంగా ఈ స్కూటీ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా kinetic green వల్ల ఇది స్కూటీ, ఈ స్కూటీ టైప్ మోడల్ ఇది. సో ఇది కూడా సేమ్ అలాంటి డిజైన్లతోనే ఉంది. ఇది కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇది 4 గంటలు ఛార్జ్ చేస్తానంట. ఇది 110 కిలోమీటర్లు పోవచ్చు అంట. అంటే ఎంత మంచి అవకాశం అంటే ఇది కేవలం 4 గంటలు, 4 గంటలకు ఫుల్ ఛార్జింగ్ పెడితే 110 కిలోమీటర్ల వరకు కూడా మనం స్వేచ్ఛగా తిరగచ్చు. ఎలాంటి పెట్రోల్తో సంబంధం లేదు, మనకు ఆర్టీఏతో సంబంధం లేదు. అదేవిధంగా అటు సౌండ్ పొల్యూషన్ ఉండదు, అదేవిధంగా ఇటు ఎయిర్ పొల్యూషన్ ఉండదు. అటు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం, అట్ the same time మనకు పెట్రోల్ ఖర్చు లేకుండా స్వేచ్ఛగా 4 గంటలు ఛార్జ్ చేస్తే 110 కిలోమీటర్లు కూడా తిరిగే అవకాశం ఉంది. సో ఎలక్ట్రిక్ kinetic green వారి స్కూటర్లు అన్నీ కూడా ఇవే, kinetic green వారి ఎలక్ట్రిక్ వెహికల్స్ అంతా కూడా ఇవే. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు అటు చీఫ్ గెస్ట్ వస్తున్నాడు, చీఫ్ గెస్ట్ తోటి మాట్లాడదాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే దీన్ని ఓపెన్ చేస్తున్నారో, ఇక్కడ దీన్ని సరికొత్తగా ఆలోచన చేసి ఇక్కడ ప్రారంభించారో వారి వాయిస్ కూడా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే అట్టహాసంగా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్ పంకజ్ శర్మ గారు ఉన్నారు. సార్ వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం. Kinetic green के बारे में कुछ बताओ.
सो Kinetic Green आज करीमनगर के शहर में श्री रामा इलेक्ट्रिक के साथ नई डीलरशिप का इनॉग्रेशन कर रही है। मैं बहुत बहुत बधाई देता हूँ राम बजाज और राहुल बजाज जी को, जो हमारे बिजनेस पार्टनर हैं यहाँ पर। Kinetic Green के काफ़ी सारे प्रोडक्ट्स हैं, बट सबसे मेन जो है वो इलेक्ट्रिक लूना है, जिसने 50 साल पहले भारत देश में मोबिलिटी को नई ऊंचाइयों पे पहुंचाया था। एक बार फिर वही लूना इलेक्ट्रिक अवतार में वापस आई है और हमारा पूरा विजन यही है कि हम इतने ज़्यादा से ज़्यादा लोगों को मोबिलिटी प्रोवाइड कर सकें जिनके पास आज की डेट में कोई भी मूवमेंट का साधन नहीं है। सो इलेक्ट्रिक लूना जो है, इसमें 4 वेरिएंट आते हैं अलग अलग प्राइस पॉइंट पे, 72,490, 69,990, 79,990 एंड 82,490 से स्टार्ट होता है। इसकी सबसे खासियत ये है कि ये किसी भी तरह के यूज़ के लिए बनी है।
इसको एक चार्ज में आप 125 किलोमीटर चला सकते हैं। इस पे आप 150 प्लस केजी का पेलोड यूज़ कर सकते हैं। ये फैमिली के लिए भी बहुत यूज़फुल है, आपके बिजनेस के लिए भी बहुत यूज़फुल है। बड़े टायर हैं तो ये ऑन रोड या ऑफ रोड दोनों एप्लीकेशन के लिए है। तो मैं आप सभी से रिक्वेस्ट करूंगा कि आप आइए, इस डीलरशिप पे विज़िट करिए और व्हीकल का टेस्ट राइड करिए और ख़रीदिए और एंजॉय करिए। धन्यवाद।
दूसरा ఎలక్ట్రిక్ వెహికల్స్ और हमारा kinetic green electric vehicles के డిఫరెన్స్.
Kinetic green के जैसे मैंने बोला 4 मॉडल हैं। एक इलेक्ट्रिक लूना है, दो हमारे लो स्पीड में हैं जिंग, जो दो वेरिएंट में आते हैं, और एक हमारा फैमिली स्कूटर है जो ई जुलू है। और हम बहुत ही जल्द अगले 3 से 6 महीने में एक नया स्कूटर लॉन्च करेंगे। ये kinetic green के अभी प्रोडक्ट। और एक स्पेशल ऑफर जो अभी हमारा चल रहा है, जिसमें kinetic green ने अपने प्रोडक्ट का कॉन्फिडेंस दिखाने के लिए सभी कस्टमर्स को 50% बायबैक का ऑफर दिया है। इसका मतलब कि आप आज अगर इलेक्ट्रिक लूना खरीदते हैं और 3 साल के बाद आते हैं तो हम आपको 50% एक्स शोरूम का जो 36,000 रुपये है वो हम बिना किसी कंडीशन के आपको वापस देंगे। तो ये पहली बार इंडस्ट्री में ये एक ऑफ़र आया है। तो मेरा रिक्वेस्ट है कि आप सभी से ये ऑफ़र को अवेल करें और ज़्यादा से ज़्यादा गाड़ियाँ यूज़ करें। धन्यवाद।
ప్రస్తుతం నాతో ఈ kinetic green నిర్వాహకులు ఉన్నారు. అసలు ఈ ఫ్రాంచైజ్ ఇక్కడ వాళ్ళకి ఆలోచన ఎందుకు వచ్చింది? సో ఒకసారి అన్ని విషయాలు తెలుసుకుందాం. Kinetic green లో ఉన్నటువంటి ఈ వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల లాభాలు ఏంటనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. సో నమస్కారం సార్.
నమస్కారం.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఈ ఫ్రాంచైజ్ ఇక్కడ ఓపెన్ చేయడానికి కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. నా పేరు రాహుల్ బజాజ్ అండి. నేను ఈ kinetic green అని మన డీలర్షిప్ తీసుకున్నాము. ఇది తీసుకోండి కారణం ఏంటంటే మనం కరీంనగర్ ఏరియాలో చాలా అందరికీ టూ వీలర్స్, టీవీఎస్ ఎక్సెల్ లాగా అవి అన్ని బండి నడిపిస్తారు వాళ్ళు. దానికి రీప్లేస్మెంట్ చేయడానికి మేము ఈ ఫ్రాంచైజీ తీసుకున్నాను. ఇక్కడ కారణం ఇంకొకటి ఏంటంటే తక్కువ ఎలక్ట్రిసిటీ, తక్కువ కాస్ట్లో మనకు మంచి మైలేజ్ వస్తుంది, మంచి బండి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ kinetic green మన స్టార్ట్ చేసింది లూనా కాన్సెప్ట్. ఇప్పుడు టీవీఎస్ ఎక్సెల్ ఏదో చూస్తున్నారు మీరు, ఆ కాన్సెప్ట్ పాత కైనెటిక్ వాళ్ళే స్టార్ట్ చేశారు. దాని పేరు ఈ లూనా అనేసి. లూనాకి మేము ఇప్పుడు ఈ లూనాలో కన్వర్ట్ చేసి ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఎలక్ట్రిక్ పెట్టినాము. సో కైనెటిక్ వచ్చేసి మన చాలా పాత కంపెనీ, అదే కంపెనీది అవుట్లెట్ ఉంది ఇది. అందరికీ మేము ఓన్లీ రిక్వెస్ట్ చేయవచ్చు, ఇక్కడ వచ్చి తీసుకోండి సార్ అన్ని, మీకు చాలా మంచి సర్వీస్ ఉంటుంది. ఇంకోటి కంపెనీ తరఫు నుంచి ఒక బైబ్యాక్ ఆఫర్ ఉంది. ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత, 3 సంవత్సరం తర్వాత మీరు బండి రిటర్న్ తీసుకొచ్చేయండి డ్రైవింగ్ కండిషన్లో, మీకు యాజ్ it is 36,000 company నుంచి రిఫండ్ వస్తుంది. సో my only request, అందరు రండి చూడండి. Thank you.
అంటే ఎంత ఛార్జింగ్ పెడితే ఎంత డిస్టెన్స్ వెళ్తుంది మనకి?
ఈ బండికి 3 అవర్స్ ఛార్జింగ్ పెడితే మనకు 104 కిలోమీటర్స్, 120 కిలోమీటర్స్ వరకు ఛార్జింగ్ ఉంది. మోడల్ మోడల్ ప్రకారం వేరే వేరే ఉంది, బట్ హైయెస్ట్ వచ్చేసి మనకు 125 కిలోమీటర్స్ వరకు మైలేజ్ వస్తుంది మనకు దీనికి.
అటు పర్యావరణాన్ని కాపాడడం వల్ల అవుతాం, ఇటు పెట్రోల్ కూడా సేఫ్ అవుతుంది మనకి దీనివల్ల.
కంపల్సరీ పర్యావరణంకి డిఫరెన్స్ ఏం పడతలేదు. పెట్రోల్ మీకు చాలా సేవింగ్ అవుతుంది. ఇప్పుడు ఇది వన్ చార్జ్ చేస్తే మీకు ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. అది దాంట్లో 125 కిలోమీటర్స్ పోతుంది. మనం అదే 125 కిలోమీటర్స్ పోవాలంటే మీరు పెట్రోల్ వేయాలంటే కంపల్సరీ 200 పెట్రోల్ వేస్తుంది. సో డిఫరెన్స్ మీరే చూడండి.
सर, आप बोलिए, kinetic green के बारे में कुछ बोलिए.
Kinetic green एक पुराना 50 इयर्स ओल्ड कंपनी है, जो अभी वापस से लॉन्च होके लूना कंपनी लूना गाड़ी को वापस से लॉन्च किया है, जो इलेक्ट्रिक में है। 10 रुपए के खर्चे में आप 100 किलोमीटर पूरा घूम सकते हैं। और भी है, लेडीज़ के लिए भी है, उनके लिए भी यहाँ पे घूम देखिए गाड़ी और समझिए और लेके जाइए गाड़ी। Thank you.
Sir, నేను ఇది టెస్ట్ డ్రైవ్కి వెళ్తున్నా. Kinetic Green వారి ఎలక్ట్రిక్ వెహికల్ ఒకసారి టెస్ట్ డ్రైవ్కి వెళ్తున్నా, చూద్దాం ఎట్లుందో. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే అది కూడా బాగుంది, కాకపోతే దానికంటే నాకు స్కూటీ కంటే నాకు ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది. ఒకసారి టెస్ట్ డ్రైవ్కి వెళ్ళి ఇది ఎలా ఉందో మీకు నేను చూపిస్తా. వావ్, చాలా బాగుంది. అంటే స్మూత్గా ఉంది, మనం వెళ్తున్నామా లేదా అనంతగా ఆ ఫీల్ అయితే నాకు అనిపించింది. చాలా బాగుంది. అటు ఎయిర్ పొల్యూషన్ లేదు, ఇటు సౌండ్ పొల్యూషన్ లేదు. నా పని నేను చేసుకున్నా వచ్చేసాను అన్నట్టుగా అంత ఫీల్ ఫ్రీగా ఉంది, చాలా బాగుంది. సో ఇంకెందుకు ఆలస్యం, Kinetic Green వారి ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకోండి. అటు సమాజం పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఇటు సామాన్య ప్రజలకు మీకు డబ్బులు ఖర్చు లేకుండా 4 గంటల ఛార్జ్తో 110 కిలోమీటర్లు ఎంజాయ్ చేస్తూ ప్రయాణించండి.